ఎన్టీపీసీ యాజమాన్యం మంగళవారం చేపట్టిన పర్యావరణపై ప్రజాభిప్రాయ సేకరణ పోలీసుల పహారా నడుమ జరిగింది. రామగుండం ఎన్టీపీసీలో ఫేజ్ టూ కింద త్రీ ఇంటూ ఎయిట్ హండ్రెడ్ ప్రాజెక్టుల నిర్మాణం కోసం పెద్దపల్లి జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులు, ఎన్టీపీసీ యాజమాన్యం ఎన్టీపీసీ టీటీఎస్లోని జిల్లా పరిషత్ స్కూల్ మైదానం పర్యావరణ అభిప్రాయ సేకరణ చేపట్టింది. ఈ ప్రజాభిప్రాయ సేకరణకు దాదాపు వెయ్యి మంది వరకు పోలీసులను బందోబస్తుగా పెట్టింది. ప్రజాభిప్రాయ సేకరణ అంటూ ఎటు చూసినా పోలీసులే కానవచ్చారు. టీటీఎస్ గేట్ నుండి మొదలుకొని అడుగడుగునా కార్యక్రమానికి వచ్చిన వారిని అడ్డుకుంటూ వచ్చారు. పాత్రికేయులను మొదలుకొని నాయకులను, చివరకు ఎమ్మెల్యేను, మాజీ ఎమ్మెల్యేను కూడా అడ్డుకోవడం పెద్ద చర్చనీయాంశంగా మారింది. పేరుకే ప్రజాభిప్రాయ సేకరణ కానీ అందులో ప్రజలంటే పోలీసుల సంఖ్యనే ఎక్కువగా ఉన్నట్లు కానవచ్చింది.
మరియు నిర్దిష్ట నీటి వినియోగాన్ని తగ్గించడంలో సహాయపడుతుంది. ఎందుకంటే సంబంధిత స్థలం వలన అణువు అధిక సామర్థ్యం సాంకేతిక ధరను తీసుకోబడుతుంది.
ఏ పత్రిక?
పరిశ్రమ స్థానము తెలంగాణలోని పెద్దపల్లి జిల్లాలో ఉన్నది. ఈ విధంగా చూపించబడింది. స్థలపు పటము ఇది పది కిలోమీటర్ల వ్యాసార్థంలో ఉన్న స్థలపు పటము. పీసీబీ ద్వారా ఈనాడు మరియు డెక్కన్ క్రానికల్ పత్రికల్లో మూడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున ఇవ్వడం జరిగింది. గౌరవనీయులు కలెక్టర్ గారు మరియు జిల్లా మేజిస్ట్రేట్ గారి యొక్క ఆదేశాల మేరకు కొన్ని అనివార్య కారణాల వలన ప్రతిపాదిత ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమం రెండవసారి వాయిదా వాయిదా వేయడం జరిగింది. ఈ విషయం గురించి తెలంగాణ పీసీబీ ద్వారా పంతొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు రోజున ఈనాడు దినపత్రిక మరియు డెక్కన్ క్రానికల్ దినపత్రికలలో ప్రకటన ఇవ్వడం జరిగింది. వాయిదా వేయబడిన పర్యావరణ ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమం మళ్ళీ ఇరవై ఐదు ఒకటి రెండు వేల ఇరవై ఐదు రోజునకు పునరుద్ధరించబడింది. దీనికి సంబంధించిన ప్రకటన తెలంగాణ పీసీబీ.
పాలించిన ప్రజాస్వామ్యంలో ప్రజలకు హక్కు లేక ఖాళీ కుర్చీలు కనబడుతున్నాయి సార్, ఖాళీ కుర్చీలు కనబడుతున్నాయి. ఇదే ఎవరి తప్పిదం? ఇది ఎవరి తప్పిదం సార్? ప్రజల చేత ప్రజల చేత నడిపించుకుంటే ప్రజా ధనంతో మీరు జీతాలు తీసుకుంటున్నారు. ప్రజల చేత నడిపించుకుంటున్న ప్రజా నాయకులు సార్. సార్ నేను వైలెన్స్ చేస్తున్నాను సార్. నా ఆవేదన నా కడుపులో నుంచి వచ్చే ఆవేదనను నాకు అవకాశం రాక నాకు అవకాశం రాక అవకాశం లేక కడుపులు నింపుకోవడానికి, కేవలం నా జేబులు నింపుకోవడానికి కాదు సార్, నా కడుపులు నింపుకోవాలి. నాలాంటి సామాన్యుడికి ఈరోజు కావాల్సింది సార్, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్, నాలాంటి సామాన్యుడికి కావాల్సింది సార్, చేతి నిండా పని కావాలి, కడుపు నిండా తిండి కావాలి, కంటి నిండా నిద్ర కావాలి. అదే సార్ మేము కోరుకునేది. మాకు ఏదద్దు సార్, దయచేసి.